ఉంటుంది ఏపీ పంటే ఇండస్ట్రీస్ వారు ఎవరైనా సరే సిఎస్ఆర్ గ్రాంట్లు ఆర్ఓ ప్లాంట్స్ పెట్టండి అని చెప్తే చాలా వరకు వచ్చారు సార్ మినిమం టూ టూ పంచాయతీల్లో వాళ్ళు ఇండస్ట్రీస్ వచ్చారు అంటే ఇప్పుడు ఎలాగ మీరు ఆర్ఓ ప్లాంట్స్ పెట్టాలని ఆలోచనలు ఉన్నారు కాబట్టి మీరు కూడా పిలుపునిస్తే చాలా మంది ఇండస్ట్రీస్ వచ్చి సిఎస్ఆర్ గ్రాంట్లు పెట్టే అవకాశాలు ఉన్నాయి చెప్పండి మీరు మాట్లాడండి సార్ తర్వాత బాగున్నా అది అనౌన్స్ చేసాం బాబు సార్ అది మీ క్లిషన్లో రావాలి మీ క్లిసిన్లో ఎవరు మాట్లాడలేదు మీరు నమస్కారం అధ్యక్ష చెప్పండి సార్ నమస్కారం అధ్యక్ష రక్షిత నీరు అనేది ఇది ప్రాథమిక హక్కు అధ్యక్ష ప్రత్యేకించి గౌరవ సభ్యులు అందరూ ప్రస్తావించిన అంశాలు వారి నియోజకవర్గాలకు సంబంధించి కావచ్చు లేదంటే ఇంటోటాలిటీ కావచ్చు ఇది మనందరినీ బాధ్యత అధ్యక్ష నేను గౌరవ సభ్యులందరికీ ముందుగా మాటేస్తున్నాను జల్ జీవన్ మిషన్ నిధులు కానీ ఇప్పుడు దాకా ఎవ్వరు నేను చేయిన ఈ సభకి నేను హామీ ఇస్తాను అధ్యక్ష దీన్ని చాలా ఒక స్టిపులేటెడ్ టైమ్ వేరే సభ్యులందరూ అందరూ అడుగుతాను దీనికి ఏమైనా టైం బాగుండ రోడ్ మ్యాప్ ఏమైనా ఉందా అని మన అశోక్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉంది ప్రశ్న అలాగే జల జీవన్ మిషన్ ఉదయగిరిలో కూడా సమస్యలు ప్రస్తావించడం అలాగే మనకి ఫిల్టరేషన్ ప్లాంట్స్ గురించి మన శ్రీకాకుళం సంబంధించి అలాగే పుట్టసుధాకర్ ఆమె చెప్పింది జల్ జీవన్ మిషన్ పూర్తి స్థాయిలో దీన్ని ముందుకు విధంగా దీనికి కావాల్సిన అధ్యక్ష నిధులు ఉన్నాయి దీనికి కమిటెడ్ లీడర్షిప్ అధ్యక్ష పంచాయతీరాజ్ ముఖ్యం సంబంధించి మన ఆర్డర్లెస్ లో కానీ చాలా బలమైన వ్యవస్థ ఇది కాకపోతే దీన్ని మోటివేట్ చేసి అధికార యంత్రాంగం కూడా దీన్ని ఒక సభలో కూడా మన అధికార యంత్రాంగానికి కూడా తెలియజేస్తాను అధ్యక్ష ఇది మేము అందరం అనుకుంటున్నా అధ్యక్ష అధికార యంత్రాంగం దీన్ని పూలుకొని ప్రాథమిక హక్కు కింద ఇప్పుడు ఉద్దానం సమస్య కూడా గౌరవ సభ్యులు ప్రస్తావించారు అధ్యక్ష ఆ రోజునకు కల్లించేసింది ఆ రోజున కేవలం ఉద్దానం వరకే ఈ కిడ్నీ సమస్య ఉందనుకుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఏ మూలకు పోయినా కానీ ప్రతి చోట ఇంక్లూడింగ్ మన తిరుమూరు కానీ మన కృష్ణా జిల్లాలో కానీ ఏ మూలకి ప్రకాశించలేక ఏ మూలక పోయినా కానీ ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ వ్యాధి దశలు ఎక్కువైపోయిన అధ్యక్ష ఇది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా కదిలి చేసే సమస్య అలాగే ఈ రోజున సిఎస్ఆర్ తెరు చెప్పినట్టు కాదు సిఎస్ఆర్ ఈ ఫండ్స్ చాలా మంది కూడా సంసిద్ధమైన అధ్యక్ష దీనికి కావాల్సింది మీరు చెప్పినట్టుగా మీరు చెప్పిన విధంగా ఈ దీని పేరమంది ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని దీన్ని ఒకటి టైం బౌన్ ప్రోగ్రామ్ గా చేస్తాం అధ్యక్ష అలాగే దీనికి ఒక ఇన్స్పైర్డ్ ఇన్స్పిరేషన్ ఇచ్చేలాగా ఒక స్టేట్ లెవెల్ ఒక కాల్ మేము వ్యక్తిగతంగా తీసుకున్నాం అధ్యక్ష మీరు చెప్పిన ఈ సూచన అలాగే అధ్యక్ష వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వం మనందరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర నాయకత్వం కూడా కోరుకుంటున్న ఏంటి అంటే జల్ జీవన్ మిషన్ ని ఆంధ్రప్రదేశ్ దీని ఒక దేశానికి తలమానికంగా చేసేది రోల్ మోడల్ అన్నది ప్రధానమంత్రి గారు కూడా కోరుకుంటుంది ఆయన అంతిమ లక్ష్యం కూడా ఏంటంటే కేవలం రెండు గంటల్లో కాదు రావాల్సిన నీళ్లు దాదాపు ఇరవై నాలుగు గంటలు రావాలి నీళ్లు అనేది ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అధ్యక్ష దీన్ని ప్రత్యేకించి నేను గౌరవ సభ్యులకి ఒక నాకు అది ఎగ్జాక్ట్లీ ఒక స్టిపులేటెడ్ టైం నేను స్టిపులేటెడ్ టైం నేను వెంటనే మాట్లాకపోతాను అధ్యక్ష బట్ ఈ ఉదయగిరి సంబంధించి కానీ అలాగే ఆలో ప్లాంట్స్ అడిగిపోయిన ప్రశ్నలు Are uh, planned at the level of 10 liters per day. Jaljivan Mission aims at supply of clean and sustainable water at uh, 55 liters uh, uh, per capita per day. Jaljivan Jal Mission has been extended till March 27th, edition. డ్రై లోన్ ప్రోగ్రామ్ అంటే జల జీవన్ మిషన్ ఇరవై ఏడు లోపు ఎక్స్పైర్ అయిపోయి అయిపోయే లోపు మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షిత మంచినీటి సరఫరా అయ్యేలాగా అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి ఉన్న రక్షిత మంచినీటి ఏమైనా అయితే ఉన్నాయో పథకాలు ఉన్నాయా సద్వినియోగం చేసుకుని ఇది సభ్యులు భవిష్యత్తులో సమస్య రాకుండా మటుకు ఉత్పన్న తీసుకుంటాం అధ్యక్ష దిస్ ఈస్ మై కమిట్మెంట్ మనసు పూర్తిగా ఇది ప్రజలకు మనం ఏమి చేసినా చేయలేకపోయినా కానీ కనీసం ఒక తాగి నీళ్ళు ఇవ్వాలనేది చాలా గట్టి సంకల్పంతో ఉన్నాను అధ్యక్ష డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గవర్నమెంట్ మంత్రి అచ్చినాయ గారు చెప్తున్నట్టుగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా మనం కొట్టుకుందామంటే నిజంగా వ్యక్తిగతంగా నేను తలదించుకోవాల్సిన విషయం అధ్యక్ష మమ్మీ మధ్యను కూడా మీరు కొంచెం సమయం తీసుకుని మమ్మీ మధ్యను కూడా నేను ఈ కడప వెళ్ళాను అధ్యక్ష మన అన్నమయ్య జిల్లాకి వెళ్తే అన్నమయ్య జిల్లాలో రోడ్డు మీద వస్తా ఉంటే కరెక్ట్ ఒక పది పదిహేను అడుగుల దూరంలో కరెక్ట్ ఒక నాలుగు అడుగులు ఎత్తు దూరంలో చిన్న ఇది ఉంది హ్యాబిటేషన్ ఉంది అధ్యక్ష కేవలం పది మంది పదిహేను కుటుంబాలు ఉన్నాయి ఆ లేదీ ముఖ్యంగా దళిత మహిళలు పెద్దవిడ ఆవిడ వచ్చి అడిగింది ఏం నీళ్ళు ఇవ్వడం ఆవిడ పడుతుంటే నాకు ఖనీల్ వచ్చేస్తుంది నిజంగా కూర్చోబెట్టి అధికారుల మన ఆర్డబల్యూస్ అందరినీ అడిగితే చేస్తే సార్ అది కరెక్ట్గా తొమ్మిది రోజులు ఇవ్వగలిగిన అధ్యక్ష ఒకటి వాటర్ సంబంధించి డిజైనింగ్ దేర్ ఇస్ అన్ ఇష్యూ ఇన్ డిజైనింగ్ సార్ ఇన్నోవేటివ్ గా ఆలోచించట్లేదు టెక్నాలజీని వాడట్లేదు అలాగే కాంట్రాక్టర్స్ కూడా టైప్స్ లే చేసినప్పుడు మొండిగా బండగా చేసేస్తున్నారు దీనికి కొంత టెక్నాలజీని వాడాల్సిన అవసరం ఉంది ఎక్కడ కూడా దాని బోతులు తగ్గేసేయటం దానికి ఒక సైంటిఫిక్ గా ఒక పకడ్బందీకి వెళ్ళట్లేదు ఇలాంటి చాలా కరెక్షన్స్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అందుకని మీకు మీరు ఎంత బాధపడుతున్నారు మీ నియోజకవర్గాలకి నేను దానికి ఎగ్జాక్ట్లీ నేను నూటికి మూడు శాతం స్పందించి నేను వ్యక్తిగతంగా దీన్ని I will take it forward and I will make sure it will be fulfilled in the commitment to salvation. Thank you.